జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము పద్నాలుగు, దుస్సల దుర్యోధనుని సోదరి, ధృతరాష్ట్రుని గాంధారి కుమార్తె, ఏకైక కుమార్తె, తన భర్త శిరస్సు కనుగొనక విలపించుట. దేవి గాంధారి శల్య భగదత్తులను చూసి విలపించుట. రాజన్, ఉత్తరాదేవి అలా అక్కడ తన భర్తపై పడి ఏడుస్తూ ఉండగా, ఇక్కడ దుర్యోధనుని సోదరి గాంధారి మహాదేవి యొక్క ఏకైక పుత్రిక దుస్సల తన భర్త శరీరము చూసింది. ఈ శరీరము తన భర్తదా అవునా కాదా అని గుర్తించలేకపోయింది. కారణం, ఆ తల ఆమెకు కనపడలేదు. దుస్సల యొక్క భర్త సైంధవుని తల అక్కడ లేదు కదా, అందుకని తలలేని ముండాన్ని చూసి ఇది నా భర్తదేనా కాదా అని అనుమానంలో పడి ఏడుస్తూ పిచ్చిదాని వలె గగ్గోలు పెడుతున్నది దుస్సల. కృష్ణ, అటు చూడు, నా పుత్రిక, ఏకైక ముద్దుల పుత్రిక దుస్సల తన భర్త శరీరము చూసి కూడా తన భర్తది అవునా కాదా అని గుర్తించలేకపోతున్నది. ఎందుకంటే తన భర్త శరీరం పైన తల లేదు. కృష్ణ, ఈ నా పుత్రిక తన అన్నల వలె దుర్బుద్ధి కలది కాదు, ఉత్తమురాలు. ఈమె భర్త సైంధవుడు ఎలియస్ జయద్రథుడు దుర్మార్గుడు. తన చెల్లి వంటి ద్రౌపదిని కామ వాంఛతో ఎత్తుకోబోయే ఎత్తుకుపోబోయాడు. పాండవులతో భంగపడ్డాడు. వాడు ధూర్తుడు, దుర్మార్గుడు. వాడు చనిపోవలసిందే యుద్ధములో, తప్పు లేదు. ఇతడిని ఆనాడే భీముడు అర్జునుడు సంహరించి ఉండేవాళ్ళు. కానీ ధర్మము తెలిసిన ధర్మరాజు నా అల్లుడిని కాపాడి విడిచిపెట్టాడు. అక్కడి నుంచి మరో రెండు సంవత్సరములు జీవించాడు నా అల్లుడు. కృష్ణ, నీవు దేవుడివి. దైవ నిర్ణయం తప్పించడం ఎవరికి వల్ల అవుతుంది? తన కుమారుడు అభిమన్యుడి మరణానికి కారణం ఈ సైంధవుడని తెలుసుకున్న అర్జునుడు కురువీరులంతా ఏకమై వచ్చి అడ్డుకున్నా కూడా ప్రతిజ్ఞ పూని నా అల్లుడిని సంహరించాడు. శిరస్సును కూడా తెగ్గొట్టి ఎక్కడో దూర దూర ప్రాంతాల్లో పడవేశాడు. ఆ దొరకని భర్త శిరస్సు కొరకై పిచ్చిదాని వలె నా కూతురు వెతుకుతూ ఉన్నది చూడు.
మునివర్య, దుస్సల ఏ విధంగా ఏడ్చుతున్నది, దాని కథ కమామిషు నాకు కొంచెం వివరించరా అని ప్రార్థించాడు జనమేజయ మహారాజు. రాజన్, అలాగే వినండి, చెప్తాను. దుస్సల తన పతి యొక్క తలలేని మొండింపై పడి ఏడుస్తూ ఉన్నది. మహావీర పతిదేవ, నీవు అధర్మ కార్యాలు చేశావు. నీవు ఆ మహావీరుడు అభిమన్యుడి యొక్క మరణానికి కారణమయ్యావు. ఆ విషయం తెలుసుకున్న ఫల్గునుడు నిన్ను సంహరిస్తానని ప్రతిజ్ఞ పూనాడు. పదమూడవ రాత్రి పద్నాలుగవ నాటి యుద్ధంలో అతడు నిన్ను విజృంభించి సంహరిస్తాడు. ఎందుకంటే మహావీర, ఆ అర్జునుడు ప్రతిజ్ఞ పూనితే అతను ఆపడానికి హరిహరులకు కూడా శక్యము కాదు. సాక్షాత్తు శివదేవునే అతడు యుద్ధంలో మెప్పించిన మహావీరుడు, ఇంద్రుడినే మెప్పించిన వాడు. నీవు ఇంతకుముందు ఘోరములు చేసినా కూడా నిన్ను క్షమించాడు నా అన్న ధర్మరాజు. గనుక నేడు కూడా నీవు ఆ పార్థుని ప్రతిజ్ఞ నుంచి తప్పించుకోవాలి అంటే నీ వల్ల కాదు. గనుక నీవు ఇప్పుడే వెళ్ళి ధర్మాత్ముడైనటువంటి ఆ ధర్మరాజును కానీ, దేవాది దేవుడైన ఆ శ్రీకృష్ణ భగవానుని కానీ, అర్జునుని కానీ వెళ్ళి వేడుకో. అతనికి శరణు వేడు. శరణన్న వారిని కాపాడే గుణము పాండవులకు ఉన్నది. గనక నువ్వు శరణు వేడితే ఫల్గునుడు తన ప్రతిజ్ఞను వీడి నా పసుపు కుంకుమలు కాపాడుతాడు. నేను కూడా నా అన్నను ప్రార్థిస్తాను. తల్లి చెల్లెలి యొక్క మాంగళ్యం తీయడానికి ఏ అన్న ఇష్టపడడు. కనుక నీవు వెళ్ళి ఆ అర్జునుణ్ణి, ధర్మరాజును, భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మను వెళ్ళి ప్రార్థించు. వాళ్ళ కాళ్ళపై పడు, నేను వస్తాను. పద వెళ్దాము, వారిని శరణ వేడుదాము, నీ ప్రాణాలు కాపాడుకుందువు గాని లేకుంటే మాత్రము అర్జునుడి ప్రతిజ్ఞను ఆపడానికి హరిహరులు ముందుకు రాలేరు, రారు. ఎందుకంటే ఆయనే నేను విన్న ప్రకారము నరుడు, ఆ శ్రీకృష్ణుడే నారాయణుడు. గనుక నీవు వాళ్ళని ఎదిరించి ఉండలేవు. ఈ కురువీరులు ద్రోణుడు, కర్ణుడు, నా అన్న పొగరబోదు దుర్యోధనుడు, ఇతర అన్నలు శల్యుడు, అశ్వత్థామ ఎవరు అడ్డుపడినా సరే ఆ ఫల్గునుడిని రేపు పద్నాలుగవ రోజు యుద్ధంలో ఆపలేరు. అతడు తప్పక నిన్ను సంహరిస్తాడు. గనుక నా మాట విని నాతో వచ్చి మా అన్న ధర్మరాజును, శ్రీకృష్ణ భగవానుడిని కలిసి ప్రార్థించు. వారు మాత్రమే అర్జునుడిని ఆపగలరు అని నేను ఎన్నో విధాల నా భర్త అయిన నిన్ను ప్రార్థించాను. పతిదేవా, నా మాట విన్నావా? వినలేదు. నీకు దుర్మార్గుల మాటే వినిపించింది. పొగరబోతు అధర్మపరుడైనటువంటి మా అన్న దుర్యోధనుల మాటే నీకు వేద వాక్కు అయిపోయింది. అందుకే ప్రాణాలు పోగొట్టుకున్నావు.
అని అంటూ ఆ దుస్సల మహారాణి తన పతి శరీరంపై పడి ఏడుస్తూ ఉన్నది మహారాజా అని చెప్పాడు వైశంపాయనుడు. ఆ తదుపరి ఆ మహారాణి దుస్సల పాండవులను కూడా నిందించింది. అన్నలారా, పాండవులారా, మీరు ధర్మమూర్తులని ప్రసిద్ధి పొందారు. మరి మీ చెల్లెలను నేను దుస్సలను, నా పతిని మీరు నిర్దాక్షిణ్యంగా సంహరించారు. మీకు ఇది ధర్మమేనా? ఇది ఏమి ధర్మమో నాకు చెప్పండి అంటూ కూడా పాండవులను కూడా నిందిస్తూ ఉన్నది ఆ మహారాణి దుస్సల. ఆ కుమార్తె యొక్క గాఢము ఘోరమైన విలపాన్ని చూస్తుంది. విలాపాన్ని చూసి కళ్ళుతో నీళ్లు కారుతూ ఆ తల్లి గాంధారీదేవి బాధతో ముందుకు సాగింది మహారాజా. శ్రీకృష్ణ, చూసావా, ఇతడు శల్యుడు. మా కన్నవారి సామ్రాజ్యానికి పక్కనే ఇతని యొక్క సామ్రాజ్యం. మహావీరుడు. ధర్మరాజు యొక్క బల్యం పోటుకి ఎలా వెల్లికిలా పడి భూమిపై మట్టిలో పడి ఉన్నాడో చూడు. ఇతని నాలుక బయటికి వచ్చి ఉన్నది. ఇతని శరీరం పైన కుక్కలు, నక్కలు, కాకులు, గద్దలు ఎలా చీల్చుకొని తింటూ ఉన్నాయో చూడు కృష్ణ. ఈ మహావీరుడు శల్యుడు నకుల సహదేవులకు మేనమామ. మేనమామ తన తమ్ముడికైనా కూడా ధర్మరాజు యుద్ధంలో ధర్మయుద్ధం చేసి ఇతడిని సంహరించాడు. యుద్ధములో బంధువులు జ్ఞాపకం వస్తారా కృష్ణ? రారు కదా. కృష్ణ, అటు చూడు, నీ వైరి కుమారుడు భగదత్తుడు. ఇతడు మహావీరుడైనటువంటి నీ వైరి భూదేవి పుత్రుడు నరకాసురుని కుమారుడు. తండ్రి వలె ఇతడు కూడా మహావీరుడు. ఇతని గజము కూడా మహావీరత్వము గల గొప్ప శక్తి ఉన్నటువంటి ఏనుగు. ఈ సుప్రతీకము ఏనుగు ఈ భగదత్తుడు కూడా ఫల్గునుడి యొక్క మహా అస్త్రశస్త్రాలకు భూమిపై పడి ప్రాణాలు వదిలారు. చూడు కృష్ణ, ఆ భగదత్తుని శరీరంపై పడి అతని భార్యలు ఎలా విలిపిస్తున్నారో చూడండి. ధర్మం తన పని తాను చేసుకుని పోతుంది కదా. ధర్మ నిర్ణయానికి ఎవరు అడ్డుపడగలరు? కృష్ణ, పద ముందుకు వెళ్దాం. అక్కడ నా మామ ధర్మ కోవిదుడు, నీతికి ధర్మానికి పెట్టిన పేరు భీష్ముల వారు. ఈయనయే ఇన్ని నాళ్ళు ఈ కురుసింహాసనాన్ని కాపాడిన మహావీరుడు, యోధుడు. కృష్ణ చూడు, నా మామ భీష్ముల వారు ఇతడు ప్రతాపానికి, వీరత్వానికి, ధర్మానికి, న్యాయానికి పెట్టింది పేరు. ఇతడిని జయించగలవారు ఈ ముల్లోకంలో ఎవరూ లేరు. సాక్షాత్తు పరశురాముడే ఇతన్ని గెలవలేకపోయాడు. ఇతడు ధర్మానికి బద్ధుడై తన మనుమలను పిలిచి, ధర్మహాని జరుగుతుంది, ఇంకా నేను జీవించడం వీలు లేదు అనుకుని తన మరణ రహస్యాన్ని పాండవులకు చెప్పాడు. తను స్వచ్ఛందంగా మరణానికి సిద్ధపడ్డాడు. ఇట్లాంటి ధర్మమూర్తిని ఎన్నడైనా మనం చూద్దామా? చూడగలమా? చూశామా? చూడలేము. ఈ మహాత్ముడు తన తండ్రి కొరకు తన జీవితాన్ని పరంగా పెట్టాడు. తండ్రికి వివాహం చేశాడు. ఆ వివాహం సమస్య అయితే తాను జీవితాంతము వివాహం చేసుకొనను. ఇంకా సమస్య అయితే నేను రాజ్యాన్ని స్వీకరించను. ఇంకా సమస్య అయితే నేను కురుస సింహాసనానికి రక్షకుడిగా జీవితాంతము ఉంటాను అని ప్రతిజ్ఞ చేసి జీవితాంతము వివాహము లేకుండా ఈ కురుసింహాసనానికి దాసుడిగా ఉండిపోయాడు ఈ ధర్మ మహావీరుడు. సత్యవతి కుమారులు చనిపోతే ఇంకా కురువంశము లేదు అనుకున్న నాడు పినతల్లి సత్యవతితో మాట్లాడి వ్యాసుల వారి ద్వారా ధర్మ స్థాపనలో ఉన్నటువంటి నీతి నియమాలు సూత్రములు అనుసరించి సత్యవతి కోడండ్రకు కుమారులను కలుగజేశాడు ఈ మహాత్ముడు. ఆ విధంగా పుట్టిన వాళ్ళే నా పతిదేవుడు పాండురాజు విదురుల వారు. ఇతడు మరణశయ్యపై ఉండి కూడా దేవుని ధ్యానములో ఉంటూ తండ్రి ఇచ్చిన వరము వల్ల ప్రాణాలు విడవక పుణ్యకాలం కోసం ఎదురు చూస్తున్న మహావీరుడు ఈ భీష్ముల వారు. అతడిని చూస్తే మనకున్నటువంటి ఇటువంటి పాపాలు కూడా సమసిపోతాయి శ్రీకృష్ణ అంటూ చెప్పింది గాంధారీ మాత. జై శ్రీమన్నారాయణ.